Wanaparthy జిల్లాలో గోపాలపేట మండలంలోని బుద్దారంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 11వ జోనల్ స్థాయి స్పోర్ట్స్ మీట్ కార్యక్రమం నిర్వహిస్తుండగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన, జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ఆటల పోటీలను ప్రారంభించారు. వీరితో పాటు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్. అనంతరం గోపాల్పేట మండల కేంద్రంలో నిర్మించిన చేపల మార్కెట్ను వినియోగంలోకి తేవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సంబంధిత అధికారులను ఆదేశించారు. wanaparthy జిల్లా నుంచి గోపాల్పేట, పెద్దమందడి, కొత్తకోట, నాగర్ కర్నూల్ జిల్లా నుంచి కొల్లాపూర్, తెలకపల్లి, వెల్దండ, మన్ననూరు పాఠశాలల జట్లు పాల్గొన్నాయి. జోనల్ స్థాయిలో గెలిచిన జట్లు రాష్ట్రస్థాయి ఆటల పోటీలకు ఎంపిక కానున్నాయి.
Myself Vaishali sir, I am second first MPC.
Back back.
My name is Vaishnavi sir, first MPC Telangana. Myself Rajeshwari sir, first BiPC.
యాభై ఎవరమ్మా? ఏం పేరు? వెల్దండ.
Good afternoon, sir.
Veldanda ఎవరు మండలం? వెల్దండ ఎవరు మండలం? మన ముఖ్యమంత్రి గారు ఏమంటారు? ఒంగోలు.
Good afternoon, sir. My name is R. Chamanti. I am from TTS WRL JC Girls Veldanda.
ఏం చదువుతున్నామ్మా?
Second BiPC, sir.
Good afternoon, sir. I'm Jai Shramani, second MPC from Veldanda. Good afternoon, sir. My name is Lakshmi Prasanna. I am from first MPC Veldanda. Good afternoon, sir. My name is Nisha. I am from
వెనకాల వెనకాల జరగండి ప్లీజ్, వెనకాల జరగండి.
Good afternoon, sir. My name is Archana. I am from Veldanda School. I am studying first BiPC.
Back back back.
Good afternoon, sir. My name is Vanessa. I am from second MPC. I'm from Veldanda. Good afternoon, sir. Swarna, Veldanda.
స్వాగతం తెలియజేస్తూ ఈ రోజు రేపు 2 రోజులు స్పోర్ట్స్ మీట్. ఈ 2 రోజుల్లో ఒక టీం గెలుస్తుంది, ఒక టీం ఓడిపోతుంది. క్రీడల్లో రెండు సమానంగా తీసుకోవాలి, అవునా? ఈసారి ఓడిపోయిన టీం ఇంకా కష్టపడి రెండోసారి గెలవాలి. రాజకీయాల్లో ఓడిపోయిన వాళ్ళు ఏం చేయాలి?
మళ్ళోసారి కష్టపడి మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. అట్లా గెలుపోవటంలో అన్ని చోట్ల సహజం. వాటిని దృష్టిలో పెట్టుకొని మనం ఇంకా ఎక్కువ కష్టపడి గెలవడానికి ప్రయత్నం చేయాలి. సుధీర్ గారు, దాని తర్వాత గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ ఎంపీడీఓ గారు, ఇంకా వేదిక పైన ఆశీనులైన మిగతా పెద్దలందరికీ నాగర్ కర్నూల్, wanaparthy రెండు జిల్లాల నుంచి రెసిడెన్షియల్ స్కూల్స్ తరఫున టీమ్స్ను తీసుకొని వచ్చిన గౌరవ ప్రిన్సిపాల్స్కి, స్పోర్ట్స్ ఆఫీసర్స్కి, ఈ స్కూల్ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న గౌరవ టీచింగ్ సిబ్బందికి, నాన్ టీచింగ్ సిబ్బందికి, దాదాపుగా రేపు నేను అనుకుంటా మన గౌరవ ప్రిన్సిపాల్ గారికి మిగతా అందరూ కూడా సర్క్యులర్ వచ్చింది భారతదేశ ప్రభుత్వం నుంచి, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. రేపు 10 గంటలకు అందరం వందే మాతరం పాడాలి. వచ్చిందా మేడం? అందరికీ వచ్చింది. రేపు వందే మాతరం 150వ జన్మదినోత్సవం. వందే మాతరాన్ని రాసి పాడడం మొదలుపెట్టింది 150 సంవత్సరాల క్రితం. బంకిం చంద్ర చటర్జీ అని ఒక బెంగాలీ గొప్ప దేశభక్తుడు రాసినటువంటి గీతం అది. మనం ఏ ప్రోగ్రాం అయినా, ఏ గవర్నమెంట్ ప్రోగ్రాం అయినా వందే మాతరంతో మొదలు పెడతాం, జనగణమనతో ముగిస్తాం మన కార్యక్రమాన్ని. అవునా? 7B sports meet జరుగుతూ ఉంది. నాకన్నా ముందు మాట్లాడిన మీ ప్రిన్సిపాల్ గారు, స్పోర్ట్స్ ఆఫీసర్ గారు, గౌరవ కలెక్టర్ గారు అందరు చెప్పారు, this is not the first time we are conducting this sports meet for the fourth time అని మాట చెప్పినారు. చాలా సంతోషం. ఇలాంటి ఈ స్పోర్ట్స్ మీట్కి ఈరోజు నాతో పాటుగా ఇంకొక ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ wanaparthy జిల్లా కలెక్టర్ గారు ఆదర్శ సురభి గారు.
Please form your team. And football కూడా పెట్టమని చెప్తున్నాను. నేను కూడా కొద్ది కొద్ది ఫుట్బాల్ ఆడుతున్నా. I requested madam to put up football also. And లైఫ్లో కూడా మీరు ముందు, you're all very young, మీరు ఇప్పుడు చిన్న పిల్లలు, కానీ మీకు ఇప్పుడు కొద్దిగా పరిగెత్తినా కూడా మీకు ఏమి కాలు నొప్పులు, మోకాలు నొప్పులు రావు. కానీ మీతో పాటు నేను కానీ, మన పీఈటీలు కానీ, మన ప్రిన్సిపల్ పరిగెత్తే మాకు చాలా చోట్ల నొప్పి వస్తుంది. ఎందుకని మేము స్పోర్ట్స్ని వదిలేసినాం. మీరు కూడా ఇట్లా 10 సంవత్సరాల తర్వాత స్పోర్ట్స్ వదిలేస్తే మీకు కూడా చాలా చోట్ల నొప్పి వస్తుంది. సో ఇప్పుడు ఏదైతే చాలా మంది చేతులు లేపినారు క్రికెట్ ఆడతామని, కబడ్డీ ఆడతామని, మీరు ఖచ్చితంగా ఈ స్పోర్ట్ని రేపు కాలేజ్కి వెళ్ళినా, రేపు తర్వాత ఉద్యోగంలో చేరినా కూడా ఏదో ఒక స్పోర్ట్ మీరు ఆడుకోండి. స్పోర్ట్ లేకపోతే జస్ట్ కొద్ది యోగా అన్నా, కొద్దిసేపు వాకింగ్ అన్నా, కొద్దిసేపు ఏదో ఒకటి మీరు చేస్తే మనకి శారీరకంగా, మానసికంగా కూడా మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు.
Somebody will win, somebody will lose. ఓటమి అనేది సహజం, ఎవరికో ఒకళ్ళది ఓటమి ఉంటుంది. ఎనీ గేమ్, అది ఫుట్బాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు. సో ఓడిపోయినప్పుడు మనం ఏం చేయాలి? నాలో ఏదో తప్పుందని కుమిలిపోయి ఏడుచుకుంటూ వదిలేసేయాలా స్పోర్ట్ని? So this is what sportsmanship is. Sports వల్ల ఓటమి కూడా ఒక పార్ట్ ఆఫ్ the game. మన లైఫ్లో కూడా మనం చాలాసార్లు ఓడిపోతాం. కొంతమంది ఎగ్జామ్స్లో ఓడిపోవచ్చు, కొంతమంది స్పోర్ట్స్లో ఓడిపోవచ్చు. అంత మాత్రాన్ని దాన్ని వదిలేసి మనం మిగతా అన్ని వేరే వాటి మీద ధ్యాస పెట్టి కంప్లీట్గా మన లైఫ్ నుంచి లైఫే మన ఇంకా లైఫ్ వృధా అయిపోయింది, మన లైఫ్ వేస్ట్ అయిందని అనుకోవచ్చు. ఎప్పుడన్నా ఒక గేమ్కి ఎండ్ అయితే మళ్ళీ ఇంకొక గేమ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో దాన్ని ట్రూ స్పోర్ట్స్మెన్షిప్ అంటారు. సో ఓటమిని కూడా మీరు ఒక మంచి ఎత్తున చూసుకొని ఎవరైతే గెలిచారో వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పి నెక్స్ట్ టైం మీరు గెలిచేలాగా ఏవైతే మనకి పదార్థాలు కావాల్సి ఉంటాయో అవన్నీ కూడా మీరు ఇంబైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు కూడా విన్నర్ లాగా అవుతారు. అనదర్ థింగ్, మీకు చాలా మీరు ఉంటే ఇక్కడ ఉండండి. పీసీ గారు ఎటో 10సార్లు చెప్పినా మీకు ఎట్లా నేర్చుకుంటారు వాళ్ళు? ప్రతిసారి ఇట్లానే మీరు నేర్పిస్తా ఉంటే.
5 42.
ఎవరికి వచ్చమ్మా ట్రైనింగ్? ఎవరు అటెండ్ అయినా మీరు? మరి ఏం చేసినా ట్రైనింగ్ అటెండ్ అయ్యి ఇది కూడా రాదా మీకు? ఈరోజు చేస్తారా? ఈరోజు
ఈరోజు లారీలు ఎత్తేస్తున్నాయి సార్. 3000 బస్తాలు అవి ఎత్తినాక రేపు చేస్తాం.
ఏం 3000 బస్తాలు ఏంటి?
ఇప్పుడు నింపినాం కదా సార్, కాంటలు అయినాయి సార్,
కాంటలు అయినాయి సార్.
మొన్న అయినాయి సార్.
బస్తాలు దింపినాం.
అదే ఈరోజు పంపిస్తారు కదా మీ బస్తాలు.
ఈరోజు పంపిస్తాం, రేపు కాంటలు.
సరే సరే సరే.
ఇదే హలో
ఎవరో రైతులు వచ్చినారు, ఎంత మాయిశ్చర్ ఉంది అది రాస్తారు. ఏది సన్నది ఎట్లా వేస్తున్నారు? ఏది సన్నది దాంట్లో ఎట్లా వేస్తారు? ఇది బియ్యం.
మార్కెట్ సెక్రటరీ వాళ్ళు మాట్లాడి ఇక్కడ అన్ని వసతులు మేము చూసుకుంటాం సార్ సంఘం నుంచి.
మాట్లాడు. మీరు పెట్టేసి మీరు స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ అమ్మే తరఫున
మీరు స్టార్ట్ వసతులు మీరు స్టార్ట్ చేయండి, దాని తర్వాత వసతులు చేస్తాను.
ఓకే.
వారానికి ఒక 2-3 రోజులన్నా మీరు పెట్టచ్చు, లేదా ఒక రోజు అన్నా పెట్టచ్చు. జనవరి ఫిబ్రవరిలో మీరు పెట్టుకుంటారు, కానీ ఇప్పుడు వారానికి ఒక రోజు అన్నా పెడితే వాడకం. ఇలా ఇది ఒకసారి ఎంపీడీ గారికి చెప్పాలి.
కట్ల, రోహు, మృగాలు అంటాం మేము. అంటే బొచ్చ, రోహు, శిలావతి అంటుంటాము, మోసు అంటాము. ఈ బాస కానీ మరలు కానీ తక్కువ సార్. మరలు అంటే న్యాచురల్గా వీళ్ళ చెరువుల్లో పెరుగుతుంటుంది, న్యాచురల్ సీడ్ అది, న్యాచురల్ బ్రీడింగ్.
ఎక్కువ ఈ ఫ్రోజన్ ఇవన్నీ బాసానే ఎక్కువ దొరుకుతాయి కదా.
బాస అంటారు అది. ఫిలెట్ మేకింగ్ అంటే స్పైన్లెస్ ఉంటుంది సార్, బోన్లెస్ చేయడానికి అది యూస్ఫుల్. అది ఎక్కువ కోస్టల్ డిస్ట్రిక్ట్లో మ్యాక్సిమం చేస్తారు. మన దగ్గర గద్వాల ఏరియా కానీ అక్కడక్కడ
మన దగ్గర కూడా ఇక్కడ స్టార్ట్ చేయండి, దానికి బాగా డిమాండ్ ఉంది బాగా.
చేస్తున్నారు. కాకపోతే ఈ మధ్యన రేట్ తక్కువ కానీ రేట్ లేదు సార్ దానికి.
పెబ్బేరు ఏరియాలో ఉంది సార్. పెబ్బేరు ఏరియాలో దాదాపు 50 ఎకరాల పైనే ఉంటుంది.
కాస్ట్ అనేది బాగా ఫ్లక్చువేట్ అయిపోతుంది. స్కిన్లెస్, బోన్లెస్ చేసి దొరుకుతుంది. ట్యాప్ కనెక్షన్ వచ్చినట్టు
వాగు వచ్చినప్పుడు కొట్టుకుపోయింది సార్. ఇక్కడ పెద్ద వాగు వచ్చింది సార్. ఇక్కడ జీపీ కలెక్షన్ ఇస్తే మాకు వాటర్ ఇబ్బంది లేదు.
డిఫరెంట్ పోలికపాడు వస్తుందా ఇది?
ఇక్కడనే ఉంది సార్. ఇక్కడ ఒక బోర్ ఉంది జీపీ పైప్ లైన్ ఉంది.
పైప్ లైన్ ఉందంటే అక్కడికి వెళ్ళి జస్ట్ అక్కడ ఒకటి ప్రొవిజన్ ఒకటి పెట్టేసి డ్రమ్ములు ఇట్లా పట్టుకొని అది
ఇక్కడ నుంచి కూడా ఒక కలెక్షన్
అంటే నేను ఇస్తాను, కానీ మీరు వాడతా అంటే నేను ఇస్తాను.
వాటర్. కాకపోతే సార్ మాకు చేపలు అనేది సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఎక్కువ వస్తాయి సార్. అంతవరకు చిన్నగా ఉంటాయి.
మిగతా సమయంలో కూడా అమ్ముతారు కదా, అప్పుడు ఎక్కడ అమ్ముతున్నారు?
ఆ సమయంలో వేరే.